శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము రెండవ శ్లోకము. హస్తే లీలా కమలమలకే బాలకుందానువిద్ధం నీతాలోధ్ర ప్రసవరజసా పాండుతామాననే శ్రీః చూడాపాశే నవకురవకం చారు కర్ణే శిరీషం సీమంతే చ త్వదుపగమజం యత్ర నీపం వధూనాం. తాత్పర్యము: ఆ అలకా పట్టణములో స్త్రీలు చేతిలో విలాసంగా పద్మాలని, ముంగురులపై మొల్ల మొగ్గలు, ముఖానికి లోధ్ర పుష్ప పరాగాన్ని అనగా అంగరాగముగా, తలలో గోరింట పువ్వుల్ని, చెవి దగ్గర శిరీష పుష్పాల్ని, పాపటలో కదంబ పుష్పాలను ధరిస్తారు. వ్యాఖ్య: అలకాపురిలో స్త్రీలు వివిధ కుసుమాలని వివిధ ప్రదేశాలలో ఎలా ధరిస్తూ ఉంటారో ఈ శ్లోకంలో వర్ణించాడు కవి. అయితే భూలోకంలో ఈ పుష్పాలు భిన్న భిన్న ఋతువులలో పూస్తాయి. కానీ అలకానగరంలో ఏకకాలములో అన్నీ పూస్తాయని, అంటే సంవత్సరం పొడుగునా అన్ని పుష్పాలు పూస్తాయని కానీ ఊహించాలి. శరత్ పంకజ లక్షణ అనే న్యాయాన్ని అనుసరించి శరత్కాలములో పద్మము, మాఘ్యం కుందం, కుందపుష్పము మాఘమాసంలోనూ పూస్తాయి. బాలకుందం అనే విశేషణం చేత హేమంతంలో మొగ్గలొస్తాయి. శిశిరంలో లోధ్ర అనగా లొద్దుక పువ్వులు, వసంతంలో కురువకం అనగా గోరింట పూలు, గ్రీష్మంలో శిరీషం అనగా దిరిసెన పువ్వులు, వర్ష ఋతువులో నీపం అంటే కదంబ కడిమి పూలు పుష్పిస్తాయి. ఉత్తరమేఘం రెండవ శ్లోకం. స్వస్తి.